నమస్తే, SEL NEWS కి స్వాగతం. టీజీ సీఎం రేవంత్ రెడ్డి సంచలన ప్రకటన. అప్పుల కోసం వెళితే దొంగలా చూస్తున్నారని టీజీ సీఎం రేవంత్ రెడ్డి. టీజీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏమాత్రం బాగోలేదని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. అప్పుల కోసం టీజీ ప్రతినిధులు వెళ్తే బ్యాంకర్లు దొంగల మాదిరిగా చూస్తున్నారు. ఢిల్లీలో ఎవరు అపాయింట్మెంట్లు ఇవ్వటం లేదని, చెప్పులు కూడా ఎత్తుకుపోతారో అని భయపడుతున్నారని చెప్పారు. నన్ను తీసుకుని నన్ను కోసుకుని తిన్నా కూడా కానీ ఆదాయం 18,500 కోట్లు మించి లేదు. ఏ పథకం ఆపి బోనస్లు జీతాలు పెంచాలో ఉద్యోగ సంఘాలు చెప్పాలని పేర్కొన్నారు.
అప్పు పుడితే నేను కూడా ఏదో ఒకటి చేసి తెచ్చిచ్చేటోను. అప్పు పుట్టట్లేదు, ఎవడు బజార్లో నమ్మడం లేదు. స్వీయ నియంత్రణనే దీనికి పరిష్కారము. ఉన్నంతలో గౌరవంగా సంసారాన్ని నడిపితే బజార్లో ఎవడైనా నమ్ముతాడు. వీధికెక్కి రచ్చ చేసుకుంటే కుటుంబం పరువు బజార్లో పడేసుకుంటే ఎట్లుంటుందో, ఉద్యోగ సంఘ నాయకులారా, రాష్ట్ర ప్రభుత్వం అనేది మన కుటుంబము. ఈ పరువును బజార్లో మీరు పడేస్తాము అని అంటే కుటుంబ పెద్దగా వద్దు అని నేను విజ్ఞప్తి చేస్తున్నా. రాష్ట్రం ఆర్థికంగా బాగా లేదు, అప్పు పుడతలేదు, అనా పైసా ఎవడు ఇస్తలేడు. ఎవరినైనా కలవడానికి పోతే బ్యాంకర్లు దొంగలను చూసినట్టు చూస్తుర్రు తెలంగాణ రాష్ట్ర ప్రతినిధులను. ఎవడు ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్ కూడా ఇస్తలేడు, వీడు వస్తే చెప్పులు కూడా ఎత్తుకపోతాడేమో అన్నట్టుగా ఆ పరిస్థితి ఉంది దేశం ముందల. అప్పు పుడితే నేను కూడా ఏదో ఒకటి చేసి తెచ్చిచ్చేటోను. అప్పు పుట్టట్లేదు, ఎవడు బజార్లో నమ్మడం లేదు. స్వీయ నియంత్రణనే దీనికి పరిష్కారము. ఉన్నంతలో గౌరవంగా సంసారాన్ని నడిపితే బజార్లో ఎవడైనా నమ్ముతాడు. వీధికెక్కి రచ్చ చేసుకుంటే కుటుంబం పరువు బజార్లో పడేసుకుంటే ఎట్లుంటుందో, ఉద్యోగ సంఘ నాయకులారా, రాష్ట్ర ప్రభుత్వం అనేది మన కుటుంబము. ఈ పరువును బజార్లో మీరు పడేస్తాము అని అంటే కుటుంబ పెద్దగా వద్దు అని నేను విజ్ఞప్తి చేస్తున్నా.